ఒక యువకుడు తన నడతను ఏ విధంగా శుద్ధి చేసుకోగలడు? ఈ రోజుల్లో యువతి యువకులకు ఇంతకంటే ప్రాముఖ్యమైన ప్రశ్న మరొకటి ఉంటుందని నేను అనుకోను. మనం అతి లైంగికమైన అశ్లీలతతో కూడిన ప్రపంచంలో జీవిస్తున్నాము. అయినా బైబిల్ ఒక శాశ్వతమైన ప్రశ్న అడుగుతుంది, యువకులు తమ మార్గాన్ని ఎలా పవిత్రం ఉంచుకోగలరు? దానికి సమాధానం చాలా ప్రాథమికం, కానీ ఈ తరం దాన్ని నిర్లక్ష్యం చేస్తుంది. బైబిల్ చెప్తుంది, దేవుని వాక్యాన్ని నీకు ప్రాధాన్యత ఇస్తే దానికి అనుగుణంగా జీవించడం ద్వారానే నీ మార్గాన్ని పవిత్రంగా ఉంచుకోగలవు. దేవుని వాక్యం ఇచ్చే వాగ్దానం, మీ జీవితము దేవుని వాక్య సత్యానికి కట్టుబడి ఉంటే దేవుని ఆత్మ మిమ్మల్ని అపవిత్రపు వైపు నడిపించే ప్రమాదకరమైన మార్గాల నుండి కాపాడుతుంది. గుర్తుంచుకొని, దేవుని వాక్యం నీ మొదటి ప్రాధాన్యత కాకపోతే పవిత్రత కూడా నీ జీవితంలో ప్రాధాన్యత కాదు. వాక్యమే మనలను రక్షిస్తుంది, మనలను పరిశుద్ధతతో నడిపిస్తుంది, మనలో విశ్వాసాన్ని ఉత్పత్తి చేస్తుంది. వాక్యమే ప్రభువును మనకు పరిచయం చేస్తుంది, ఆయన స్వరూపంలోనికి మనల్ని మారుస్తుంది. వాక్యమే లోకపు తత్వాలను మన మనస్సు నుండి విడదీసి దేవుని సత్యంలోకి నడిపిస్తుంది. దేవుని వాక్యాన్ని మొట్టమొదట నువ్వు ప్రాధాన్యత ఇచ్చినప్పుడు నీలో పవిత్రత అనేది కూడా నీ జీవితంలో ప్రాధాన్యత అనేది అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.